Hi friends, నేనండి మీ డ్రైవర్ బాబుని. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? ఫ్రెండ్స్ నేనైతే ఈ రోజు వరకు అయితే చాలా బాగున్నాను. రేపు ఎట్లా ఉంటుందో నాకు కూడా తెలీదు. ఫ్రెండ్స్ నా చుట్టూ అయితే కొన్ని వేల ఎకరాల బొప్పాయి అయితే నాటుండది. అది ఇప్పుడు బాగా ఫుల్గా కాపుకైతే వచ్చుండది. పాలైతే తీస్తున్నాం. ఆ పాలు ఎలా ఉంటాయో చూపిస్తారండి చూద్దురు. ఇక్కడ కనపడే బ్లూ కలర్ మ్యాట్లు అంటారు ఫ్రెండ్స్ వాటిని. అవి పాలు కింద పడిపోకోకుండా అవైతే మనమైతే వేసుకోవాలా, ప్రతి ఒక్క చెట్టుకి వేసుకోవాలా. ఒక మనిషి ఈజీగా 12 మ్యాట్లు అయితే వేయగలుగుతాడు. మనిషికి 12 అయితే ఇస్తారు వాళ్ళు, కంపెనీ నుంచి తీసుకొచ్చి మనకైతే ఇస్తారు. ఈ బ్లూ కలర్ మ్యాట్ పాలు అనేటి కింద పడిపోకుండా కాపాడుతుంది. మనం పాలు దాంట్లో పడిన తర్వాత నీళ్ళైతే చల్లుకోవాలా. నీళ్ళు చల్లుకుంటే పాలు ఎట్టా పోకోకుండా గడ్డలు అయితే కడతాయి. బొప్పాయి పాలు చూడటానికి అచ్చం మనం తినే పాల పెరుగులాగా ఉంటుంది. అలా అని మనం తిన్నామనుకో యమధర్మరాజు మన పక్కనే వచ్చి నిలబడుకో ఉంటాడు. ఎందుకంటే ఈ పాలు లోపలికి పోయిన వెంటనే మన శరీరం మీద పడిన వెంటనే ఇవైతే పొక్కుతాయి. పొక్కటం వల్ల యమధర్మరాజు అయితే పైకి తొడుకోపోవటం మనల్ని ఖాయం. అందుకని చేతులకి కాళ్ళకి బూట్లు బ్లౌజులు అనేటివి వేసుకొని పని అయితే చేయాల. మీకైతే ఆల్రెడీ ఒక డౌట్ అయితే వచ్చేసి ఉంటుంది. అదేంటంటే చెప్తాను. మనం ఈ బొప్పాయి పండు అనేది తింటాము కదా, తిన్నప్పుడు మనకి ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. ఎందుకంటే పండు బాగా తయారైపోయి ఉంటుంది కాబట్టి మనకి ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. ఇవి పచ్చి కాయలు, పచ్చి పాలు కాబట్టి వీటికి పవర్ ఎక్కువ. ఈ మన చేతుల మీద కాళ్ళ మీద పడిన వెంటనే విపరీతమైన దురద నవ అనేటి మనకు వస్తాయి. తట్టుకోలేక గేరాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. వచ్చినప్పుడు ఆల్రెడీ ఆటోమేటిక్గా ఇవి పుండ్లు అనేటివి స్టార్ట్ అయిపోతాయి. అంతే ఫ్రెండ్స్, అంతకు మించి అయితే ఏం కాదు. ఇవి ఒక్క చెట్టుకు మనం తాగే టీ గ్లాస్ నిండా అయితే వస్తాయి. కాయలు కొన్ని ఎక్కువగా ఉంటే ఇంకొన్ని ఎక్కువగా అయితే వస్తాయి. అంతకు మించి అయితే ఎక్కువ అయితే రావు. సుమారు ఒక మనిషి రోజుకు ఒక 250 లేదంటే 300 చెట్లు అయితే ఈజీగా గీయగలడు అతను. ఒకసారి ఇలా రండి ఫ్రెండ్స్, నా చేతిలో ఉన్న ఎదురు దెబ్బకైతే నేను ఒక బ్లేడ్ని 3 తుంటలు అయితే చేసి దాంట్లో పెట్టాను. ఇవి బెడ్ ముక్కలు. ఇవి కాయ మీద అలా గీకంగానే గీతలు అయితే పడతాయి కదా, ఆటోమేటిక్గా కాయ తెగిపోతుంది. తెగి పడిపోయినప్పుడు కాయ పై పొరలో ఉన్న పాలు అనేటివి మనకైతే ఈజీగా చేస్తాయి. కానీ కాయ లోపలైతే ఎటువంటి పాలు ఎటువంటి ఏమైతే ఉండదు, లోపలంతా ఏముండదు, ఖాళీగా ఉంటుంది. అంటే నా దృష్టిలో తొర్ర ఉంటుంది, ఏముండదు. అంతా సైడ్ ఉన్న దెబ్బలోంచి మాత్రం ఈ పాలు అనేటివి వస్తాయి. ఆ పాలు మనం తీసుకొని సేవ్ చేసుకొని ఇవైతే మనం తీసుకెళ్ళి అమ్ముకోవాలి ఫ్రెండ్స్.
ఈ పని చూడటానికి చాలా ఈజీగా సులభంగా తమాషాగా ఉందనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఈ పని ఎంత కష్టం అంటే అది తీసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఫ్రెండ్స్. తెల్లవారుజామున 4-3 గంటలకైతే లేవాలా. లేచి మనం ఎంత దూరం ఉన్నా ఆ టైంలో అయితే నైట్ అయితే వెళ్ళిపోవాలా. తోట దగ్గరికి వెళ్ళి నైట్ తల మీద లైట్ అయితే కట్టుకొని పని అయితే చేయాలి ఫ్రెండ్స్. చాలా కష్టమైన పని ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంట్రెస్ట్గా అనిపించి ఉంటే నా కోసం ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని ఉండండి ఫ్రెండ్స్. దీంట్లో చాలా చెప్పాల్సిన విషయాలు అయితే దండిగా ఉన్నాయి. ఎందుకంటే ఇవి ఈ పచ్చికాయలు మీరు ఎందరో చాలామంది మీరు ఖచ్చితంగా తినే ఉంటారు. ఇవి అంటే మీకు కూడా చాలా ఇష్టం. ఈ పాలు తీసేసిన కాయలు ఏం తయారవుతాయో, ఇవి ఎలా మన ముందుకు మన కళ్ళ ముందుకు ఎలా వస్తాయో అన్నీ మీకు పూసగుచ్చినట్టు చూపిస్తాను, అలానే చెప్తాను. అలా అన్నీ మీరు మిస్ అయిపోతారు అనుకోకుంటే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నోటిఫికేషన్ ద్వారా మీకైతే వచ్చేస్తుంది.